ఒక కళాకారుడు వేయి మంది సృజనశీలురతో సమానమని, అలాంటి వారిలో చంద్రపాల్ ప్రథముడని పలువురు ప్రశంసించారు. ఇటీవల సింగరేణిలో ఉద్యోగ విరమణ పొందిన కార్మిక క్రీడా కళాకారుడు చంద్రపాల్ దంపతులను గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో శనివారం ఆత్మీయంగా సన్మానించారు, జ్ఞాపికను అందజేశారు. స్థానిక చౌరస్తా సమీపంలోని సమాఖ్య కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సమాఖ్య అధ్యక్షులు కనకం రమణయ్య మాట్లాడుతూ చంద్రపాల్తో తనకున్నటువంటి అనుబంధాన్ని పంచుకున్నాడు. కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలలో హాస్యాభినయ విభాగంలో ఉత్తరాది వారితో పోటీపడి పతకం సాధించడం కోసం చంద్రపాల్ పట్టుదలతో హిందీ భాషపై పట్టు సాధించి కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలలో రెండు మార్లు సింగరేణికి పతకాలు సాధించడం గర్వకారణమన్నారు. కళాకారుడిగానే కాక క్రీడాకారుడిగా కోల్ ఇండియా స్థాయి హాకీ, లాన్ టెన్నిస్ పోటీలలో కూడా పాల్గొని పతకాలు సాధించడం గర్వకారణమని కొనియాడారు. సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా సమాజాన్ని చైతన్యపరిచే పలు సందేశాత్మక లఘు చిత్రాలను నిర్మించి సింగరేణి సిఎన్ఎండి చేతుల మీదుగా బహుమతులు పొంది కళాకారులకు ఆదర్శంగా నిలిచారని అభినందించారు.
సిహెచ్పిలో కూడా డోజర్ నడిపేది అప్పుడు వేరే షిఫ్ట్లో. ఆ తర్వాత కళారంగంలో మేము ఆర్జీ త్రీ అండ్ ఫోర్ అప్పుడు మేము రాజమౌళి గారు, నేను, నెట్టూరు రాజరత్నం, వెంకటరత్నం వీళ్ళందరం కూడా మరి సుధాకర్ గౌడ్, శంకరయ్య, సూరయ్య, మన మన అప్పాల పోషన్న వీళ్ళందరం కూడా అప్పుడు రెండు డివిజన్లు కలిపి కాంపిటీషన్స్ ఉంటుండే త్రీ అండ్ ఫోర్కు. ఇట్లా మరి కళారంగంలో పరిచయం కావడం జరిగింది. మరి ఆ తర్వాత కూడా మేము కోల్ ఇండియాలో కూడా మరి రెండుసార్లు పోవడం జరిగింది. బిలాస్పూర్ అప్పుడు కూడా అప్పుడు మాది గోల్డ్ మెడలు, అన్నకు రజత పథకం అప్పుడు folk song folk dance gold medal. ఆ రకంగా కూడా వారు మరి హాస్య కళాకారునిగా మరి రజత పథకాలు రెండు సాధించడం జరిగింది. అదేవిధంగా మంచి హాకీ క్రీడాకారుడు, టెన్నిస్ క్రీడాకారుడు, గోల్ కీపర్గా కూడా ఆయన చాలా మరి ప్రదర్శనలు మరి ఇవ్వడం జరిగింది. మరి అప్పటి నుండి కూడా ఆ తర్వాత మళ్ళీ మేమందరం కూడా బయట కూడా మనం కళా సంఘాల సమాఖ్య ద్వారా, లాఫింగ్ క్లబ్ ద్వారా కూడా వారు కూడా సభ్యులుగా ఉంటూ అందులో కార్యక్రమాలు చేయడం, ఆ తర్వాత సొంతంగా కూడా నిరీక్షణ క్రియేషన్స్ కూడా వారి యొక్క కూతురు పేరు మీద మరి ఒక సొంత బ్యానర్ కూడా ఉండాలనే ఉద్దేశంతో కూడా మరి నిరీక్షణ క్రియేషన్స్ ద్వారా కూడా చాలా టెలిఫిల్మ్లను వాడు వారు నిర్వహ మరి తీయడం జరిగింది, దర్శకత్వం వహించి నటించడం కూడా జరిగింది. కాబట్టి మరి ముప్పై ఏడు సంవత్సరాలు వారు ఆపరేటర్గా పనిచేసి మరి ఉద్యోగ విరమణ పొందిన సందర్భంగా ఈరోజు గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో సోదర కళా సంస్థలన్నింటినీ కూడా కలుపుకొని ఈ యొక్క గొప్ప ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో కళా సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి మాతిరి వాసుతో పాటు అభినయ, లక్ష్మి, నరసింహ, దుర్గమిత్ర, బాలాజీ, కృషి, Sneha cultural arts, Santoshi fine arts, Srirama, Shilpa, నృత్యకని రామభక్త హనుమాన్, గంగా కళామండలి, bit bit dance, Sarvesh dance academy, Vijayadurga కోలాట బృందం, పెద్దపల్లి జిల్లా మెజిషియన్స్ అసోసియేషన్ తదితర సంస్థల కళాకారులు పాల్గొని చంద్రపాల్ దంపతులను ఘనంగా సన్మానించారు.